బాబీ అయితే ఒంటరిగా కూర్చొని ఇలా ఆలోచిస్తూ ఉంటాడు. నాకు కన్నతల్లి చెప్పింది నిజమే అనిపిస్తుంది. అమ్మాయి మేడం ఏ తప్పు చెయ్యరు. అలాంటిది అమ్మాయి మేడం అబ్బాయిని కొట్టడం ఏంటి? అమ్మాయి మేడం అబ్బాయిని కొట్టారంటే ఏదైనా తప్పు చేసి ఉంటారు కదా అబ్బాయి ఏం తప్పు చేసి ఉంటాడు? అసలు అమ్మాయి మేడం అబ్బాయిని కొట్టింది కానీ నేను ఎందుకు కొట్టావు అమ్మాయి మేడం, నేను ఎందుకు మా అబ్బాయిని కొట్టావని నేను ఒక్కసారి కూడా అడగలేదు. ఈ కన్న తల్లి చెప్పిన మాటలు నిజమేనేమో. అమ్మాయి మేడం నిజంగానే అబ్బాయి తప్పు చేస్తేనే కొట్టారా, లేదంటే తను ఒక చీటరా? నాకు ఇదంతా అర్థం కావటం లేదు. ఒకసారి జానుని అడుగుతానని చెప్పి, జాను అమ్మాయి మేడం అబ్బాయిని ఎందుకు కొట్టింది అని చెప్పి అడుగుతాడు. అది వినగానే ఝాన్సీ ఒక్కసారిగా షాక్ అయిపోయి ఇలా అనుకుంటూ ఉంటుంది, ఇప్పుడు కానీ నేను నిజం చెప్పాను అనుకో, ఈ బాబీకి అభి దూరం అవుతాడు, అలాగే అభి కూడా నాకు దూరం అవుతాడు. అదే నిజం చెప్పకపోతే వీడు స్వరాన్ని దూరం పెడతాడు. ముందుకు చూస్తేను ఈ, వెనక చూస్తే గొయ్యి. ఇప్పుడు నేనేం చెయ్యాలి అని చెప్పి అక్కడ ఉన్న ఝాన్సీ అయితే కోపంతో ఛా ఇప్పుడు ఇది తప్పించుకోవడం మంచిది అని చెప్పి అక్కడి నుండి మెల్లగా సైడ్ అయిపోతుంది. ఇక బాబీ అయితే ఒంటరిగా మళ్ళీ కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. జానుని అడిగినా సరే జాను చెప్పటం లేదు. అసలు అబ్బాయిని అమ్మాయి మేడం ఎందుకు కొట్టింది? టీచర్ ఎవరైనా పిల్లలు తప్పు చేస్తేనే టీచర్ కొడతారు. అలాగే అమ్మాయి మేడం కూడా కొట్టారా? అమ్మాయి మేడం ఎంత మంచివారు, నేనంటే ఎంత ఇష్టం, నా మీద తనకి చాలా ప్రేమ ఉంది. అలాంటి అమ్మాయి మేడం మా అబ్బాయిని ఎందుకు కొడుతుంది? అబ్బాయి ఏదైనా తప్పు చేసి ఉంటేనే కదా కొడుతుంది. అలాంటప్పుడు అబ్బాయి ఏం తప్పు చేశాడు? చా నేను అప్పుడే అమ్మాయి మేడంని అడిగి ఉండాల్సింది. నేను అమ్మాయి మేడంని అడిగితే ఏదో ఒకటి తెలిసేది. ఇప్పుడు అమ్మాయి మేడంని నేను దూరం పెట్టి తప్పు చేస్తున్నానా అని చెప్పి బాబీ బాధపడుతూ ఉంటాడు. If you like this video, please subscribe our channel.